Hi, hello, నమస్తే, welcome to SAS TV. నేను శివ. స్టార్టింగ్ టైమ్స్లో గ్రేడ్ 1 హీరోస్ అంటే 1990s ఆ టైంలో కానీ చూసుకున్నట్లయితే ఎన్టీ రామారావు గారు అండ్ అక్కినేని నాగేశ్వరరావు గారు టాప్ ప్లేసెస్లో ఉంటారు. దాని తర్వాత కృష్ణరాజు గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు, శోభన్ బాబు గారు, ఇలా వచ్చింది ట్రెండ్. ఇక దాని తర్వాత మనకి తెలిసి the 90s kids అనే వాళ్ళకి తెలిసినంత వరకు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఈ నలుగురే ట్రేడ్ హీరోస్, అంటే నెంబర్ గ్రేడ్ 1లో ఉండేటటువంటి హీరోస్. సో ఈ టైంలో కూడా 2K టైంలో కూడా 2025 వచ్చింది, ఇప్పటికా నలుగురు హీరోలు వెళ్తున్నారు. బట్ ఎందుకు ఒక హీరోకి మాత్రం ఇంకా ఛాన్స్ రాలేదు, ఆ హీరోనే అక్కినేని నాగార్జున. సో చూసుకున్నట్లయితే స్టార్టింగ్లో ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారికి ప్రెసెంట్ అదే లెవెల్లో కెరియర్ అయితే పోతూ ఉందన్నమాట. అంటే రెమ్యునరేషన్ పరంగా కావచ్చు, స్టార్డమ్ పరంగా కావచ్చు. సో చిరంజీవి గారి బేసే వేరు. ఇక సెకండ్ వర్గంలో నందమూరి వంశంలో వచ్చినటువంటి నందమూరి బాలకృష్ణ గారి క్రేజ్ ఏ లెవెల్లో ఉందో మనకి ఇప్పటికీ తెలుస్తుంది అనమాట. సో ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి ఆయన ఒక సినిమాతో వచ్చి ఒక 100 కోట్లు కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతున్నారు సరదాగా. ఇక నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే విక్టరీ వెంకటేష్ గారు కూడా ప్రతి సంక్రాంతికి వచ్చి ఆయన స్టైల్లో ఆయన ఫ్యామిలీ ఆడియన్స్ గ్రాబ్ చేసుకుంటున్నారు. సో రీసెంట్గా 2025లో వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఆడియన్స్ని ఏ లెవెల్లో గ్రాబ్ చేస్తుందో మనకందరికీ తెలుసు. కలెక్షన్స్ పరంగా కూడా దూసుకుపోతుంది. ఇక ఈ నలుగురు హీరోస్లో ముగ్గురు హీరోస్ ఆల్మోస్ట్ సెట్గా ఉన్నారు, కానీ ఎందుకో నాగార్జున గారికి సెట్ అవ్వట్లేదు. అండ్ ఆయన ఎప్పుడైతే మల్టీ స్టార్ ఫిల్మ్ స్టార్ట్ చేశారో అండ్ సోలోగా వచ్చినటువంటి cinema last year I think నా సామిరంగా సినిమాతో వచ్చారు, కానీ అదంతగా హిట్ అందుకోలేదు. సో ఈ క్రమంలో నాగార్జున గారు ఎందుకో వెనకబడ్డారు. సో నాగార్జున గారికి ఒక మంచి కంబ్యాక్ ఫిల్మ్ కావాలని చెప్పి సో నాగార్జున గారి అభిమానులు అందరూ కోరుకుంటూ ఉన్నారనమాట. సో స్టార్ హీరోలు, ఒకప్పటి స్టార్ హీరోలు అనేటువంటి వీళ్ళందరికీ ఇప్పటికీ మార్కెట్ మెయింటైన్ చేస్తున్నా ఎందుకో నాగార్జున గారికి సెట్ అవ్వలేదు. సమ్ కాంట్రవర్సీస్ కావచ్చు, అంటే నాగ చైతన్య సమంత ఇష్యూస్ కావచ్చు, రీసెంట్గా ఆయనకున్నటువంటి కన్వెన్షన్ హాల్ కొట్టేయడం కావచ్చు, అండ్ దాంతోపాటు ఈ బిగ్ బాస్ ఆయన హోస్ట్గా చేయడం కూడా కొంతమందికి నచ్చలేదు. ఎందుకంటే ఆ ప్రోగ్రామ్ మీద చాలా మందికి మంచి ఒపీనియన్ లేదు. సో అందువల్ల ఏంటంటే సినిమాల్లో చూస్తున్నప్పుడు నాగార్జున గారిని ఆ వైబ్ రావట్లేదు అనమాట ఒకప్పుడు ఉన్నటువంటిది. సో ఓవరాల్గా నాగార్జున గారి అభిమానులు కోరుకునేటటువంటిది ఏంటంటే సో నాగార్జున గారు కూడా కాస్త ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గరగా ఉండేటటువంటి సినిమాలు చేస్తే, అంటే వైల్డ్ డాగ్ లాంటి కాస్త వైల్డ్ మూవీస్ కాకుండా కాస్త జనాలు ఎంటర్టైన్ చేసే విధంగా సినిమాలు చేస్తే, అందులోనూ సోలోగా హీరోగా వస్తే బెటర్. I think నా సామి రంగాలో కూడాను అల్లరి నరేష్, రాజ్ తరుణ్ ఉన్నారు. సో కొన్ని కొన్ని యాంగిల్స్లో వాళ్ళు కొంచెం గ్రాప్ చేస్తారు ఆడియన్స్ని. సో ఆ క్రమంలో నాగార్జున గారికి ఎందుకో కాస్త స్కోప్ తగ్గిందని అనిపించింది. సో ఈ క్రమంలో నాగార్జున గారు కూడా ఒక సోలో హీరో ఒక మంచి ఫ్యామిలీ Entertainment తీస్తే బెటర్ అనేసి మన అందరి ఒపీనియన్ అనమాట. సో ముఖ్యంగా నాగార్జున గారి అభిమానులందరూ కోరుకుంటున్నటువంటి ఒక విషయం. సో నాగార్జున గారు ఒక మంచి కంబ్యాక్ ఫిల్మ్ వస్తుందని మనం ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే నెక్స్ట్ ఫిల్మ్ కూడా ఇంకా అనౌన్స్ అయితే చేయలేదు. ప్రెసెంట్ అయితే ఆయన లోకేష్ కనగరాజ్ యూనివర్సిటీ రాబోతున్నటువంటి రజనీకాంత్ హీరోగా చేస్తున్నటువంటి కూలీ సినిమాలో కాస్త నెగిటివ్ షోలో కనపడబోతున్నారన్న విషయం మనకు తెలుసు. ఇక దాంతోపాటు ధనుష్ హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేస్తున్నటువంటి కుబేరా సినిమాలో కూడాను నాగార్జున గారు ఉన్నారు. సో ఇలా ఒక్కొక్క సినిమాలో ఒక హీరోకి సపోర్టివ్ రోల్లో ఉన్నారే కానీ ఆయన సోలోగా ఏ సినిమాకి వస్తున్నారని ప్రెసెంట్ మనకి ఎటువంటి అప్డేట్ లేదు. బట్ నాగార్జున గారి దగ్గర నుంచి ఒక మంచి మన్మధుడు లాంటి సినిమా అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Not Manmadhudu 2, Manmadhudu part 1 ఏదైతే ఉందో సో అటువంటి ఒక Entertainment ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
సో చూద్దాం నాగార్జున గారి దగ్గర నుంచి ఎలాంటి సినిమాలు వస్తాయని. అండ్ మీరు నాగార్జున గారి దాంట్లో ఏ సినిమాని బాగా ఇష్టపడతారు అన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ నాగార్జున గారి ఫ్యాన్స్ అందరికీ వీడియోని షేర్ చేయడం మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.